హాయ్ ఫ్రెండ్స్, మనకు ఆర్ఆర్బి ఎగ్జామ్ నుండి గ్రూప్ వన్ ఎగ్జామ్ వరకు మ్యాచింగ్స్ అనేటువంటివి ఈ మధ్యకాలంలో ఒక నూతన ట్రెండ్గా అయింది క్వశ్చన్స్ ఫార్మేషన్లో. కాబట్టి మనకు రెండు వేల ఇరవై నాలుగు అంటే ప్రస్తుతము ప్రజెంటు ఒక్కొక్క రాష్ట్రానికి సంబంధించినటువంటి గవర్నరు, అదేవిధంగా ముఖ్యమంత్రి మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఎందుకంటే గవర్నరు లేదా ముఖ్యమంత్రి లేదా రాజధాని లేదా క్యాపిటల్ ఖచ్చితంగా కూడా అడుగుతున్నాడు. కాబట్టి మనకు ముఖ్యంగా ముందు మనం తెలుసుకోవాల్సినటువంటిది ఏంటంటే ఎన్ని రాష్ట్రాలు కలవు, ఎన్ని యూనియన్ టెరిటరీస్ కలవు అని కనుక గమనించినట్లయితే మనకు ఇరవై ఎనిమిది రాష్ట్రాలు అయితే కలవు. అదేవిధంగా ఎనిమిది యూనియన్ టెరిటరీస్ అయితే కలవు. నెక్స్ట్ ఈ వీడియోలో ఈ యొక్క స్టేట్స్ క్యాపిటల్స్ కూడా తెలియజేస్తాం. ఇది కిడ్స్కి ముఖ్యంగా, అదేవిధంగా కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్కి కూడా అవసరమైనటువంటి జనరల్ నాలెడ్జ్ గమనించండి. ఓకే ఫ్రెండ్స్, మనకు ఆంధ్రప్రదేశ్ గమనించినట్లయితే Y S Jaganmohan Reddy C M, Abdul Nazeer governor. బాగా గుర్తుపెట్టుకోండి. ఏపీ అనగానే మనకు వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు సీఎం, అబ్దుల్ నజీర్ ఆంధ్రప్రదేశ్ అబ్దుల్ నజీర్, అలా గుర్తుపెట్టుకోండి. అరుణాచల్ ప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్ అనగానే మనకు సీఎం వచ్చేసి పెమా ఖండు, అరుణాచల్ ప్రదేశ్ పెమా ఖండు గుర్తుపెట్టుకోండి. లెఫ్టినెంట్ జనరల్ కైవల్య త్రివిక్రమ్ పర్నాయక్, త్రివిక్రమ్ అనేటువంటి సినిమా డైరెక్టర్ మనకి గుర్తున్నారు కదా, ఈ యొక్క సినిమా డైరెక్టర్ని గుర్తుపెట్టుకోండి. అరుణాచల్ ప్రదేశ్లో త్రివిక్రమ్ సినిమా షూటింగు చేశాడు అనేది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనకు అర్థమైపోతుంది కదా, అరుణాచల్ ప్రదేశ్ ప్రదేశ్ పెమా, లెఫ్టినెంట్ గవర్నర్ త్రివిక్రమ్ పర్నాయక్ అన్నమాట. ఓకే, అరుణాచల్ ప్రదేశ్ గవర్నర్ అనగానే మనకి త్రివిక్రమ్ గుర్తుకు రావాలి. అస్సాం హిమంత్ బిశ్వశర్మ, అస్సాము హిమంత్, అస్సాము హిమాలయాల దగ్గర ఉంటుంది కాబట్టి అక్కడంతా కూడా హిమంతో కూడి ఉంటుంది అని గుర్తుపెట్టుకోండి. ఈ హిమంలో మనకి గులాబీలు, తెల్లటి హిమంలో ఈ యొక్క గులాబీ రంగుతో ఉన్నటువంటి పువ్వులు ఉన్నాయి అని గుర్తుపెట్టుకోండి. గవర్నర్ వచ్చేసి గులాబీ చంద్ కటారియా. అస్సాం అనగానే హిమాలయ రాష్ట్రం గుర్తుపెట్టుకోవాలి. అదే సమయంలో అక్కడ హిమం ఉంటుందని గుర్తుపెట్టుకోవాలి. ఆ హిమంలో, హిమం అంటే మంచు ఫ్రెండ్స్, మరి గులాబీ పూలు ఉన్నాయని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు అస్సాము హిమంత్ బిశ్వశర్మ, గులాబీ చంద్ కటారియా. బీహారు నితీష్ కుమార్ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. బీహార్ అనగానే మనకి ఇది కూడా అవసరం లేదు, బాగా ఫేమస్ వ్యక్తి నితీష్ కుమారు. రాజేంద్ర బీహారు రాజేంద్ర అర్లేకర్. ఛత్తీస్గఢ్ ఇటీవల ఎన్నికలు జరిగింది. ఛత్తీస్గఢ్ విష్ణుదేవ సాయి, ఛత్తీస్గఢ్ సాయి గుర్తుపెట్టుకోండి. బిశ్వభూషణ్ హరిచందన్ అన్నమాట. బిశ్వభూషణ్ హరిచందన్ ఇంతకుముందు ఇతను మనకు ఆంధ్రప్రదేశానికి చెంది ఉన్నాడు, అలా కాబట్టి గుర్తుంటుంది. ఛత్తీస్గఢ్ అనగానే మనకు సాయి గుర్తుకు రావాలి, విష్ణుదేవ సాయి సీఎం, బిశ్వభూషణ్ హరిచంద్ గవర్నర్. ఎక్కువ సీఎంలను అడుగుతుంటాడు. ఓకే, నెక్స్ట్ మనకు గోవా ప్రమోద్ సావంత్. గోవా అనేది పర్యాటకానికి చాలా ప్రముఖమైనటువంటి ప్రాంతం అన్నమాట. అందువల్ల మనకు గోవా అనగానే ప్రముఖమైనది అనేది గుర్తుపెట్టుకోవాలి. అంటే ప్రమోద్ గుర్తొస్తాడన్నమాట. శ్రీధరన్ పిల్లై గవర్నర్. సీఎం గుర్తుపెట్టుకోండి. చిన్నపిల్లలు పదవ తరగతి వరకు అయితే సీఎం ఒకటి చాలు. కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్ అయితే గవర్నర్స్ కూడా గుర్తుపెట్టుకోవాలి. గోవా అనగానే మనకేం గుర్తుకు రావాలి? పర్యాటకం ప్రముఖమైనది గుర్తుకు రావాలి. ప్రముఖము పర్యాటకం అనగానే ప్రమోద్ సావంత్ గుర్తుకు రావాలి. గుజరాత్ భూపేంద్ర పటేల్, ఆచార్య దేవవ్రత్. ఇక్కడ గుజరాత్ అనగానే మనకు ఇంతకుముందు మోడీ సీఎంగా ఉన్నటువంటిది. ఇక్కడ గుజరాత్ అనగానే బాగా గజ గజేంద్రుడు గుర్తు రావాలి. గజేంద్రుడు అంటే ఏనుగు. గుజరాత్ గజేంద్రుడు అనగానే బలమైన వ్యక్తి కదా, ఏనుగు, భూపేంద్ర పటేల్. అలా గుర్తుపెట్టుకోండి. గుజరాత్ భూపేంద్ర పటేల్ అని గుజరాత్ అనగానే ఏం కోడ్ గుర్తుకు రావాలంటే గజేంద్రుడు, ఏనుగు గుర్తుకు రావాలి, బలమైంది భూపేంద్ర పటేల్. హర్యానా మనోహర్ లాల్ ఖట్టర్, మనోహర్ లాల్ ఖట్టర్ ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. హర్యానా అనగానే మన తెల తెలుగు రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి బండారు దత్తాత్రేయ, హర్యానా యొక్క గవర్నరు. హిమాచల్ ప్రదేశ్ సుఖ్వీందర్ సింగ్ సుఖ్. హిమాచల్ ప్రదేశ్ అంటే హిమం అంటే మంచు, మంచులో ఉంటే చాలా సుఖంగా ఉంటుంది, అలా గుర్తుపెట్టుకోండి. మంచులో ఉంటే, హిమంలో ఉంటే చాలా సుఖంగా ఉంటుంది. హిమాచల్ ప్రదేశ్ సుఖ్వీందర్ సింగ్ సుఖ్, శివప్రతాప్ శుక్లా. ఇది బాగా గుర్తుపెట్టుకో. సీఎం సుఖ్, గవర్నర్ శుక్లా, ఈ రెండు కూడా కోడ్ మనకి. హిమాచల్ ప్రదేశ్ హిమంలో ఉంటే చాలా సుఖంగా ఉంటుంది కాబట్టి సుఖ్వీందర్ సింగ్ సుఖ్. జార్ఖండ్ చంపై సోరెన్, జార్ఖండ్ చంపై సోరెన్, సిపి రాధాకృష్ణన్. చంపై సోరెన్ జార్ఖండ్ గుర్తుపెట్టుకుని ఇటీవల కాలంలో మనకి శిబు సోరెన్ అరెస్ట్ అవడంతో మరి చంపై సోరెన్ కూడా సీఎంగా కొనసాగుతున్నాడు, గుర్తుపెట్టుకుని ఇది అడిగే అవకాశం ఉందన్నమాట. గవర్నర్ కూడా రాధాకృష్ణ. జార్ఖండ్ అనేటువంటిది ఒక గిరిజన రాష్ట్రం అన్నమాట. అక్కడ అడవులు లేకపోతే మనకు చెంపకి బాగా ఆకులు తగులుతుంటాయని గుర్తుపెట్టుకోండి. గిరిజనులు చెంపలకి రంగులు వేసుకొని ఉంటారు. జార్ఖండ్లో గిరిజనులు ఎక్కువ ఉంటారు. అలాగా చంపై సోరెన్ గుర్తుపెట్టుకోండి. రాధాకృష్ణన్ గవర్నర్. కర్ణాటక బసవరాజు బొమ్మాయి. కర్ణాటక అంటే మనకి క్యాపిటల్ ఏంది? బెంగళూరు కదా. బెంగళూరు అనగానే బాతో స్టార్ట్ అవుతుంది బసవరాజు. బసవరాజు అనేటువంటి తత్వవేత్త కూడా, భక్తి ఉద్యమం యోధుడు కూడా ఉన్నాడు అన్నమాట ఇక్కడ, అలా గుర్తుపెట్టుకోండి. గెహ్లెట్, తావర్చంద్ గెహ్లెట్ అనేటువంటి ఆ వ్యక్తి గవర్నర్. కర్ణాటక క్యాపిటల్ ఏంది? బెంగళూరు. బెంగళూరు అనగానే ముఖ్యమంత్రి మనకి గుర్తుకు రావాలన్నమాట, బసవరాజ్ బొమ్మాయి. కేరళ పినరయి విజయన్, ఇది అందరికీ నోటెడ్. పినరయి విజయన్, మహమ్మద్ ఖాన్ అన్నమాట. ఇది సీఎం గుర్తుపెట్టుకోండి కేరళ.
మధ్యప్రదేశ్ ఇటీవల జరిగిన ఎన్నికలు, ఈ బ్లాక్ కలర్లో బ్లాక్ కలర్లో ఉన్నాయని కూడా ఇటీవల జరిగినటువంటి అనమాట. మోహన్ యాదవ్, మధ్యప్రదేశ్ మోహన్ యాదవ్. ఓకే, ఇక గవర్నర్ వచ్చేసి మంగూభాయ్ పటేల్. మహారాష్ట్ర ఏకనాథ్ షిండే, మహారాష్ట్ర ఆర్థిక రాజధాని అన్నమాట. అది ఒకటే ఏకాధిపత్యం చక్రం తిప్పుతుంది ఎకనామిక్గా, అట్లా గుర్తుపెట్టుకోండి. మనకి మహారాష్ట్ర అనగానే ఎవరు గుర్తుకు రావాలి? ఏకనాథ్, రమేష్ బైస్. మణిపూరు బిరేన్ సింగ్. మేఘాలయ కొంగల్ సంగ్మా, మేఘాలయ సంగ్మా గుర్తుపెట్టుకోండి. సత్యపాల్ మాలిక్. మిజోరాం లల్దుహోమా కంభంపాటి హరిబాబు, ఇతను కూడా మన తెలుగు రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి. ఇందాక హర్యానా బండారు దత్తాత్రేయ గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఇక్కడ మనకి మిజోరాం డాక్టర్ కంభంపాటి హరిబాబు అనేటువంటిది ఇంపార్టెంట్. లల్దుహోమా సీఎం వచ్చేసి అది డిఫరెంట్గా ఉంది పేరు, అట్లా గుర్తుపెట్టుకోండి. నాగాల్యాండ్, నాగాల్యాండ్ నిపియా రియో జగదీష్ ముఖి. ఒడిశా నవీన్ పట్నాయక్, ఒడిశా నవీన్ పట్నాయక్. ప్రొఫెసర్ గణేష్ లాల్ మాథుర్, ఇవన్నీ అవసరం లేదు. ఒడిశా సీఎం గుర్తుపెట్టుకోండి. ఇతను చాలా రోజుల నుంచి కూడా దాదాపుగా నాలుగో టైం ఐదో టైం అనుకుంటే ఇతను చాలా మంచి పరిపాలన ఇస్తున్నాడు. మన పక్క రాష్ట్రం ఒడిశా నవీన్ పట్నాయక్. పంజాబ్ భగవంత్ మాన్ గుర్తుపెట్టుకోండి. ఇతను ఆమ్ ఆద్మీ పార్టీకి చెందినటువంటి వ్యక్తి. ఆమ్ ఆద్మీ పార్టీ గుర్తు ఏంటి? చీపుర. ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీ ముఖ్యమంత్రి అరెస్ట్ అయి ఉన్నాడు చీప్ లిక్కర్ లైసెన్స్ కేసులో. ఓకే ఫ్రెండ్స్, బన్వర్లాల్ పురోహిత్ గుర్తుపెట్టుకోండి. అదే ఢిల్లీకి వచ్చేసి లెఫ్టినెంట్ గవర్నర్ జనరల్ వచ్చేసి సక్సేనా, వినయ్ కుమార్ సక్సేనా. లెఫ్టినెంట్ గవర్నరు కూడా మనకి కేంద్రపాలిత ప్రాంతాల్లో వస్తారు. రాజస్థాన్ భజన్ లాల్ శర్మ. రాజస్థాన్ అనగానే మనకి మీరాబాయి గుర్తుకు రావాలి. ఆమె భజనల ద్వారా శ్రీకృష్ణ తత్వాన్ని ప్రబోధించిందన్నమాట. ఓకేనా? అలా రాజస్థాన్ అనగానే భజన గుర్తుకు రావాలి, భజన్ లాల్ శర్మ గుర్తుకు రావాలి. కల్రాజ్ మిశ్రా. సిక్కిం, సిక్కిం అనగానే సెవెన్ సిస్టర్స్ ఆఫ్ ఇన్ ఇండియా అంటుంటారు అనమాట. ఈశాన్య రాష్ట్రాలకు సిస్టర్గా సిక్కిం. తమాంగ్ ప్రేమ్ సింగ్, సిస్టర్ అంటేనే మనకి ప్రేమను కురిపిస్తుంది, అలా గుర్తుపెట్టుకోండి. ఓకే, ప్రేమ్ సింగ్ తమాంగ్. గంగా ప్రసాద్ తమిళనాడు అందరికీ తెలుసు, ఎంకే స్టాలిన్ అత్యున్నతమైన పరిపాలన ఇస్తున్నాడు. ఎన్ రవి అన్నమాట గవర్నరు, ఇది గుర్తుపెట్టుకోవాలి. తమిళనాడు రవి అంటే సూర్యుడు, స్టాలిన్. తెలంగాణ రేవంత్ రెడ్డి. ఇక్కడ మనకు తమిళ్ సై సౌందరరాజన్ అని ఇచ్చాడు. ఈమె ఇటీవల రాజీనామా చేసి ఎన్నికల్లో కూడా పోటీ చేస్తుంది. ఇక్కడ మనకు తమిళనాడుకు వచ్చేసరికి రాధాకృష్ణను ఇన్ఛార్జి గవర్నర్గా కూడా ఉన్నాడు. ఆయన ఏ రాష్ట్రానికి పూర్తి స్థాయి గవర్నర్ అంటే జార్ఖండ్కి సంబంధించినటువంటి రాధాకృష్ణను తెలంగాణకు కూడా గవర్నర్గా చేస్తున్నాడు, అది గుర్తుపెట్టుకున్నాను అనమాట. ఓకేనా?
ఓకే ఫ్రెండ్స్, రాజస్థాన్ అయిపోయింది, సిక్కిం అయిపోయింది, తమిళనాడు అయిపోయింది, తెలంగాణ అయిపోయింది. త్రిపుర మాణిక్ సాహు, త్రిపురలో మాణిక్ సాహు, ఇది గుర్తుపెట్టుకోండి. మాణిక్ సాహు త్రిపురకు సంబంధించినటువంటిది. ఉత్తరప్రదేశ్ యోగి ఆదిత్యనాథ్, ఆనందీబెన్ పటేల్. ఉత్తరాఖండ్ పుష్కర్ సింగ్ ధామి, పశ్చిమ బెంగాల్ మమతా బెనర్జీ. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా మరొకసారి రిపీట్ చేద్దాం, ఎక్కువగా అడిగే అవకాశం ఉన్నటువంటి ఇటీవల కాలంలో ఎన్నికలు జరిగిన తెలంగాణ రేవంత్ రెడ్డి, తమిళనాడు స్టాలిను, రాజస్థాన్ భజన్లాల్ శర్మ, ఒడిశా నవీన్ పట్నాయక్, మరి మిజోరాం లల్దుహోమము. ఓకే ఫ్రెండ్స్, మణిపూర్ కూడా అడిగేదానికి అవకాశం ఉంది. ఇటీవల కుకు మైతి తెగల మధ్య ఘర్షణ అక్కడే జరుగుతుంది. బిరేన్ సింగ్, ఓకేనా. గవర్నర్ కూడా గుర్తుపెట్టుకోవాలి, గణేషన్. అక్కడున్న తెగలేంటి? మైతు కుకి. మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ యాదవ్, మధ్యలో యాదవ్ ఉన్నాడు, అట్లా గుర్తుపెట్టుకోండి. జార్ఖండ్ గవర్నర్ కూడా గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే ఇతను తెలంగాణకి ఇన్ఛార్జ్ గవర్నర్గా నియమితులయ్యారు. చంపాయ్ సోరెన్ జార్ఖండ్ సీఎం, ఇతను కూడా గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే సెబీ సోరెన్ ఇటీవల అరెస్ట్ అవడంతో ఇతని నియామకం జరిగింది. విష్ణుదేవ సాయి ఛత్తీస్గఢ్, సాయి గుర్తుకు రావాలి. ఇది ఫ్రెండ్స్ మరి రాష్ట్రాలు, సీఎం, గవర్నర్స్. మరి నెక్స్ట్ వీడియోలో రాష్ట్రాలు, రాజధానులు మీకు తెలియజేస్తాను. తర్వాత వీడియోలో కేంద్రపాలిత ప్రాంతాలు అంటే యూనియన్ టెరిటరీస్ యొక్క లెఫ్టినెంట్ గవర్నర్ జనరల్స్, రెండు రాష్ట్రాలకు పుదుచ్చేరికి, ఢిల్లీకి ఉన్న ముఖ్యమంత్రుల గురించి తెలియజేస్తాం. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.